వస్తున్నాను వస్తున్నాను. ఎవరండి మీరా?
మీ అయ్యగారు ఊరు వాళ్ళం.
అట్నా? అమ్మగారు, అయ్యగారు మీ ఊరోళ్ళు వచ్చారండి.
లోపల కూర్చోమను, వస్తున్నా. నువ్వు కూడా. ఏం సాంబయ్య, బాగున్నావా? కూర్చోండి కూర్చోండి.
నమస్కారం బాబు.
జానకి రా. జానకి, సాంబయ్య, సుబ్బు.
నమస్కారం.
నమస్కారం.
నమస్తే అమ్మా.
కాఫీ తీసుకురా.
అలాగే అమ్మగారు.
సాంబయ్య, ఎలా ఉన్నావు? ఏంటి ఊరు విశేషాలు?
ఎప్పటి నుంచో మన ఊళ్ళో Ayyappa స్వామి వారి టెంపుల్ కట్టాలని అనుకుంటున్నాం. అది ఆ విషయం మీకు కూడా తెలియజేద్దామని వచ్చాం.
Very good. అందుకు కావాల్సిన ఆర్థిక సహాయం ఎంత కావాలని నేను చేస్తాను. Okay Janu, cheque book. ఇదిగోండి బ్లాంక్ చెక్. ఇందులో మీరు ఎంత కావాలన్నా రాసుకోండి. ఇంకా మీకేమన్నా అవసరం అయితే నేనున్నానన్న సంగతి మర్చిపోకండి. ఓకే?
ఒరేయ్, చందా బుక్ లో రఘురామయ్య గారి పేరు రాయి.
నా పేరు వద్దు.
మరి అమ్మగారి పేరు రాయమంటారు బాబు గారు?
నా పేరు ఎందుకండి?
మరి ఎవరి పేరు రాయమంటారు?
మణి.
మణి అంటే
మా అబ్బాయి మణికంఠ.
ఏమున్నారా వీళ్ళంతా?
ఓహో, ఈ అమ్మాయిలను చూస్తుంటే తెగ ముచ్చటేస్తుందిరా బాబోయ్.
నాకైతే వయసంతా వేస్ట్ చేసుకుంటుందేమో అనిపిస్తుందిరా.
మిమ్మల్ని కాదక్క, మావాడిని అక్క.
అమ్మయ్య, అమ్మూర్లో చూసింది.
అబ్బా,
ఐదు.
రండి. మిమ్మల్నే బే, రండి. ఏంటి జూనియర్సా? మరి సీనియర్స్ వస్తుంటే మర్యాద లేకుండా బతకనీలేంట్రా?
అబే క్యాజువల్ గా కూర్చున్నామన్నా.
అరే చెప్, ఏం మాట్లాడుతున్నారు? మాటకు మాటకు సమాధానం ఏంట్రా? వాడెవరు అనుకుంటున్నారా? Anti ragging squad.
ఏంట్రా ర్యాగింగ్?
అబే లేదన్నా.
మరి ఇక్కడేం పని? ఉండే
ఉండన్నా, ఆగండ్రా. ఇక్కడ కూర్చున్నందుకు మీకు పనిష్మెంట్. అన్నకు పది సార్లు వంగి వంగి దండం పెట్టండి రా.
తప్పదన్నా.
ఏంట్రా కాళ్ళు ముఖం అంటే కలరింగ్ ఇస్తున్నారు, కాళ్ళు ఎరిగిపోతాయి. పెట్టండి. One two three four five six seven eight.
two
అబ్బో
పోండ్రా,
వెళ్ళండి.
చంపేశాడు రా బాబు.
అబ్బా వీళ్ళేం రాగించుకోరా. అమ్మా
సర్లేరా, పోదాం పదా.
Okay bye.
Hello, ఇలారా.
ఏంటి?
ఎవరు ఫ్యాన్ నువ్వు?
పీకే ఫ్యాన్.
ఓ ఓకే, మీరు వెళ్ళండి.
పీకే అంటే ఎవరన్నా? అబ్బా, పీకే అంటే పీకే ఏంటన్నా?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రా యదవా.
అవునా? హలో, ఇలా రా.
ఏ branch?
B Tech mechanical.
Mechanical. Number ఎంత?
నంబర్ ఏంటి సార్?
నువ్వు అనుకున్న నెంబర్ కాదులే, ఫోన్ నెంబరు.
స్మెల్ బాగుంది. పేషెంట్ పడుతున్నావు.
పాయిజన్.
ఒక్కసారి తాగి చచ్చిపోవచ్చు. ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
అరే మరీ ఓవర్ చేస్తున్నారా?
ఒకే ఒక హగ్గు ఇచ్చి ప్లీజ్.
ఒక్క హగ్గు
అయ్యో చూడవే,
ఒకే ఒక హగ్గు ప్లీజ్.
మరీ టూ మచ్ చేస్తున్నారు వీళ్ళు.
ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
వీడి బలుపు తగ్గాలంటే మనోడు తప్పకుండా రావాల్సిందేరా.
అవునా?
అవును, మనోడు ఎక్కడ్రా?
అదిగో వస్తున్నాడు రా. వచ్చాడ్రా మనోడు.
ఒకే ఒక హగ్గు.
ఒరేయ్, మనోడు బండి తిప్పుతున్నాడంటే వాడి దిమ్మ తిరిగినట్టే.
ఏంట్రా ర్యాగింగా?
టూ మచ్ చేస్తున్నారా?
ఏంటి బాసు ర్యాగింగా?
అవును బే.
హగ్ ఇవ్వడానికి ఎందుకు అంత ఆలోచిస్తున్నారు? హగ్గేగా ఇవ్వచ్చుగా. అదే మీ అన్నయ్యలకైతే ఇస్తారు కదా, అలాగే వీళ్ళకి కూడా మీ అన్నయ్యలు అనుకొని ఇచ్చేయండి. మీరు వెళ్ళండి.
ఏ ఆగవే.
ఉదయం లేస్తే టీవీల్లోనూ పేపర్లోనూ ఓపెన్ చేస్తే ఇంటర్నెట్లోనూ మోడీ నుంచి మీ డాడీ దాకా ర్యాగింగ్ వద్దు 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 అని మొత్తుకుంటుంటే ఏంటి మళ్ళేంటి బాసు ఈ ర్యాగింగ్? ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఆ అమ్మాయిని వదిలేయండి, మీరు వెళ్ళండి.
ఏ ఆగో, నువ్వేంట్రా హీరోలా బిల్డప్ ఇస్తున్నావు? ఏంటి? పో పోరా పోబే, ఓ వెళ్ళిపో, చెప్తున్నా వెళ్ళిపో. ఏంట్రా చూపు?
రండ్రా.
రారా, బెల్లు మోగిందిరా. రారా.
సరే సరే, మళ్ళీ చూసుకుందాం, ముందు వెళ్దాం పద.
బెల్లు మోగిందిరా, రా, నేను చెప్తాను కదా.
పదరా.
రారా. రా.